Ritesh, రండి. ఏ ఫ్లోరు?
థర్టీన్. రితేష్, నిన్న రాత్రి మీ వైఫ్ని, పాపని మా ఇంట్లో చూశాను. ఆదిత్య, ఆదిత్య,
చూడండి. ఆదిత్య, ఆదిత్య, రితేష్, తాళం గట్టిగా పట్టుకో, గట్టిగా పట్టుకో. Rachana, get knife. Rachana, get knife. వెళ్ళు. ఆదిత్య, హోల్డ్ ఆన్. త్వరగా తీసా. రితేష్, గట్టిగా పట్టుకో. Hold on. Aditya, just breathe.
Aditya, Aditya, are you okay?
Just just keep breathing. Aditya, you're okay. Just just keep breathing.
మనం వెళ్ళాలి, మనం వెళ్ళాలి, మనం వెళ్ళాలి.
Relax. Just wait.
We have to go.
Ritesh, జాగ్రత్త.
నాన్న.
రితేష్, రితేష్.
అన్నా, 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 నాన్న, ఎలా ఉన్నావురా? నీకేం కాలేదు కదా?
నాన్న, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళిపోయావు?
నేను ఎక్కడికి వెళ్ళలేదమ్మా, మీకోసం ఇక్కడే వెయిట్ చేస్తున్నాను. నువ్వు వచ్చేసావుగా, ఇంక డాడీ ఎక్కడికి వెళ్ళడు. మిస్ you so much రా. అమ్మ ఇక్కడ మాయా,
మీరిక్కడేం చేస్తున్నారు? ఎందుకు కాపాడారు వాణ్ణి?
మాయా, ఎలా ఉన్నా మాయా?
మన ఆర్న చావుకి కారణం వాడే. ఊరికే వదలను.
ఆదిత్య, ఇక్కడ కూర్చో. రచన, తనతో మాట్లాడుతుండు, నేను అంబులెన్స్ కాల్ చేస్తాను.
Aditya, talk to me. Aditya, Aditya,
Maya, accident అయిన రోజు అసలు అసలు ఏం జరిగిందంటే. హలో, చెప్పు బంగారం.
హలో డాడీ, పార్టీకి వెళ్ళాలిగా, ఎప్పుడు వస్తావు నాన్న?
వచ్చేస్తున్నానమ్మా. ఇక్కడ వర్షం బాగా పడుతుంది, ట్రాఫిక్ కూడా చాలా ఎక్కువ ఉంది.
నాన్న పింకీ గిఫ్ట్ ఏం తీసుకొస్తున్నావు?
అవును కదా బంగారం, ఫోన్ ఒకసారి అమ్మకి అమ్మా.
అమ్మ, నాన్న.
ఎక్కడున్నారు?
మాయా, పింకీ కొన్న గిఫ్ట్ ఆఫీసులో మర్చిపోయాను, మీరు రెడీగా ఉండండి, నేను వెళ్ళి తీసుకుని వచ్చేస్తాను, సరేనా?
సరే, తొందరగా రండి.
సారీ మాయా, ఇలా జరుగుతుందని అనుకోలేదు మాయా. అది కూడా మన ఫ్యామిలీకి.
Aditya, breathe. Aditya.
Accident రోజున బ్లాక్ మూసేసింది Ritesh.
Maya, I'm really sorry Maya.
నన్ను ముట్టుకోకు.
Maya,
Don't touch me! ఆర్నాని చంపింది నువ్వే, నువ్వే.
Maya.
మన ప్రపంచం, మన కల అన్నీ ఆర్నానే అనుకుని ఆనందంగా బతికాం. చంపేశావుగా, నీ చేతులతోనే చంపేశావుగా.
అమ్మా,
అర్రా,
నాన్ననేం చెయ్యొద్దమ్మా,
I'm sorry, I'm sorry రా బంగారు.
నాన్నేం చేయలేదు
I'm sorry, నాన్న ఏం చేయలేదు. నేను నాన్న నేను చెయ్యను, నాన్న నేను చేయను బంగారు. నువ్వు ఏడిస్తే నేను తట్టుకోలేను బేబీ. భయపడకు, నేనేం చేయను.
Ritesh, don't do it. నా మాట విను రితేష్.
నాన్న.
రితేష్.
Maya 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 help help Anna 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 train వస్తుంది. అన్న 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 అన్న
Arna misses you. తను చనిపోయిందన్న నిజం తనకే తెలీదు. నాన్న ఎక్కడ నాన్న ఎక్కడని అడిగితే ఏవేవో కథలు చెప్తున్నాను. నువ్వు బతికే ఉండాలి. పాప చావుకి కారణం నువ్వే అని తెలిసి బాధతో బ్రతికే ఉండాలి. అదే నీకు శిక్ష.
Maya, please don't leave Maya. Maya Maya, నన్ను వదిలి వెళ్ళొద్దు మాయా. మాయా మాయా ప్లీజ్ మాయా మాయా అన్న అన్న నన్ను వదిలి వెళ్ళిపోద్దమ్మా. అన్న నన్ను వదిలిపోద్దమ్మా. అన్న.
అమ్మా, నాన్నమ్మ నాతో రావట్లేదా?
డాడీకి చాలా పనులున్నాయి, తర్వాత వస్తారు.